ముంబై నుంచి బయలుదేరగానే రైలు తన పూర్తి వేగంతో పరిగెడుతోంది. కానీ కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న టన్నెల్లో ఒక ఉగ్రవాది పట్టాలపై టైం బాంబ్ పెట్టాడు. అటు కంట్రోల్ రూంలో ఇంటెలిజెన్స్ సమాచారం చేరింది. అయితే రైలు బ్రేకులు ఫెయిల్ అయ్యాయి. బోగీల్లో అల్లకల్లోలం, అరుపులు మొదలయ్యాయి. వెంటనే సైన్యానికి సమాచారం అందించారు. అప్పుడే భారత సైన్యంలో ఒక జవాన్ సమయాన్ని వృధా చేయకుండా బైక్ ఎక్కి బయలుదేరాడు. టన్నెల్ దగ్గరకు చేరుకున్నాడు. కానీ బాంబు పేలడానికి కేవలం ఏడు సెకన్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. అప్పటికే రైలు టన్నెల్లోకి ప్రవేశించింది. జవాన్ ఎటువంటి సంకోచం లేకుండా బాంబును తీసుకుని బైక్ స్టార్ట్ చేసి పరిగెత్తాడు. ఆపై లోతైన లోయలోకి దూకేశాడు. తరువాతి క్షణంలో ఒక పెద్ద పేలుడు జరిగింది. కాని రైలు మాత్రం సురక్షితంగా పేలుడు దుమ్ము గుబ్బరాన్ని దాటి బయటపడింది. అనంతరం పొదల్లోంచి గాయాలతో కప్పబడి రక్తమోడుతూ జవాన్ బయటకు వచ్చాడు. తన ప్రాణాలను పణంగా పెట్టి వందలాది ప్రాణాలను కాపాడాడు. కానీ ఆ జవాన్కు ఎవరూ లైక్, సబ్‌స్క్రైబ్ చేయలేదు చేయలేదు.